అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to Mahasena media. మన ఛానల్ లేపేయడానికి మా జగ్గు బ్రో చాలా గట్టి ట్రై చేస్తున్నాడు. ఒక లైక్, ఒక కామెంట్, ఒక షేరు, ఓ బెల్లో అది చెయ్యండి. చేయకపోతే మన మాటలు బయటికి వెళ్ళిచ్చేలేడు మన బాబాయ్. జగన్ గెలిచే అవకాశం ఉందా అంటే ఆన్సర్ లేదు, లేదు. అతని కుటుంబంలో ఎన్ని ఓట్లు ఉన్నాయండి? జగన్ రెడ్డి కుటుంబంలో మొత్తం కుటుంబంలో జగన్ ఒకటే, భారతమ్మ రెండు, విజయమ్మ మూడు, షర్మిల నాలుగు, అనిల్ గారు ఐదు. కానీ ఇంకెవరున్నారండి? వీళ్ళిద్దరు పిల్లలు ఎలాగ రాలేదు, వీళ్ళు అక్కడెక్కడో ఉన్నారు, వీళ్ళు ఓటు వేయడానికి ఎలాగ రారు. ఏ సునీతమ్మ, సునీతమ్మ భర్త రాజశేఖర రెడ్డి గారు. ఏమండి ఇదే కదా వీళ్ళ కుటుంబం. ఇంకె ఎవరన్నా ఉన్నారండి కుటుంబంలో? ఇంకెవరు లేరు కదా, వీళ్ళ సొంతోళ్ళు. ఇప్పుడు జగన్ రెడ్డి వైసీపీకి పడే ఓట్లు ఎన్ని? ఈ ఈ జగన్ రెడ్డి వైసీపీకి ఓటేస్తాడండి, వైసీపీ గ్యారంటీ, డౌట్ లేదు. భారతమ్మ కూడా వైసీపీ అండి, డౌట్ లేదు. విజయమ్మ కాంగ్రెస్ అండి, షర్మిల కాంగ్రెస్ అండి, బ్రదర్ అనిల్ గారు కూడా కాంగ్రెస్ అండి. సునీతమ్మ నాకు తెలిసి మా పార్టీ ఆవిడికి చాలా సపోర్ట్, అండ నిలబడింది. నాకు తెలిసి టీడీపీకి ఓటేస్తుంది అనుకుంటున్నానండి. రాజశేఖర రెడ్డి గారు కూడా ఆల్మోస్ట్ టీడీపీకే ఓటేస్తారండి. అయ్యా ఈ కుటుంబంలో ఒకటి రెండు మూడు కాంగ్రెస్ ఓట్లు, రెండు తెలుగుదేశం ఓట్లు, రెండే వైసీపీ ఓట్లు. అంటే సొంత కుటుంబంలోనూ ఓట్లు పడతలేదు. ఏదో సినిమాలో కోట శ్రీనివాసరావు పోటీ చేస్తాడు, పోటీ చేస్తే అతనికి రెండే ఓట్లు వస్తాయి, మొత్తం అవతలేమో గెలిచేస్తాడు. వీడు మంచి సింధులు తొక్కుంటూ వచ్చేస్తాడు ఇంటికి. రే మన ఇంట్లో ఎంతమంది రా అని అడుగుతాడు కొడుకుని. అంటే ఎంతమంది ఏంటన్నా, మూడు ముగ్గురు, నువ్వు నేను అమ్మ అంటాడు. మరి మన ముగ్గురు ఉన్నప్పుడు నాకు రెండు ఓట్లు ఎలా పడ్డారా అంటే, అయితే నా పెళ్ళం కానీ నా కొడుకు కానీ ఓటే లేదు నాకు అంటాడు. పెద్ద గొడవ పెట్టేస్తాడు. సేమ్ అన్న పరిస్థితి అలాగుంది కదండి. ఎలా గెలుస్తాడండి బాబు అసలు? అతనైతే పాపం ఇంకేం చేయాలి తెలియక జనాలు డబ్బులు ఇచ్చేస్తాను, ఇళ్ళ పట్టాలు ఇచ్చేస్తాను, సినిమా తీయించుకుని నేను చాలా మంచి సినిమా చూసి నాకు ఓటేసేయండి అను, తోలు బొమ్మలాట చూసి నాకు ఓటేసేయండి అను, ఈ ఏది పడితే అది చేస్తున్నాడు. వందల వేల అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడు. కానీ అతను ప్రచారం చేసే అబద్ధాలు నమ్మి ఎర్రిపప్పులు ఎంతమంది ఉన్నారు మన రాష్ట్రంలో? సినిమా చూసి ఓటేసేవాడు, సినిమా చూసి ఏడు చేసేవాడు, సినిమా చూసి బయటకు వచ్చి హీరోలో ఫీల్ అయిపోయి ఎవడున్నాడు? సొంత కుటుంబంలోనే ఎంతమంది అండి వీళ్ళు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడుగురు ఉంటే ఐదు ఓట్లు పక్క పడిపోతున్నాయి సొంత కుటుంబంలో. ఓ ఇంతకన్నా దౌర్భాగ్యం ఇంకెక్కడైనా ఉందా? మరి చెప్పడానికి సిగ్గేస్తున్నారు బాబు నాకు. ఏడు మీరు వచ్చేసి బాబు జగనన్న తోపు దమ్ముంటే ఆపంటారు ఏంటిరా? మరి కుటుంబం అవ్వ నేను పోటీ చేసి నా కుటుంబం ఓట్లన్నీ నాకు పడతారా బాబు?
కనీసం కుటుంబంలో ఓట్లు వేయించుకోలేకపోతున్నాడు. ఇతను ఈ రాష్ట్రానికి ఎలా ముఖ్యమంత్రి? ఎందుకు వ్యతిరేకిస్తున్నారు వీళ్ళందరూ? కారణాలు లేవా? కారణాలు లేకుండా వ్యతిరేకిస్తున్నారా? విజయమ్మని గెంటేహాడు బయటికి, సొంత తల్లి. షర్మిలమ్మని గెంటేహాడు బయటికి, సొంత చెల్లి. గెంటేసి అక్రమ సంబంధాలు అంట కడుతున్నాడు. తప్పు కదండి. ఆవిడ మొదటి పెళ్లి గురించి, వాళ్ళ బావగారు మొదటి పెళ్లి గురించి ఇవన్నీ కూడా ట్రోలింగ్లు చేయించున్నాడు. తప్పు కదండి. సొంత బాబాయిని చంపినోడిని కన్నుని వెనకేసుకొచ్చాడు. తప్పు కదండి. ఆ చెల్లి, అనయ్య నాన్న చంపేశారు అనయ్య, మీ చిన్నాన్న నాకు సపోర్ట్ చేయన్నా, నాకు సాయం చేయన్నా అని అడిగితే, నోరు మీ నువ్వు మీ ఆయన చంపేశారు, మీ ఇద్దరిని బొక్కలు వేస్తాను అన్నాడు. తప్పు కదండి. అరే ఒరే నీ ఎవడు ఎవడన్నా అడిగేటప్పుడు అంటారు కదరా, నీ కుటుంబంలో నీకే పడ, నీ పెళ్ళమే నీకు ఓటేది అంటారు కదా మాట వరుసకే. ఇక్కడ అన్న భార్య మాత్రం అన్నకేస్తుంది, కానీ మిగతా ఎవరో వేసే పరిస్థితి లేదు. అన్న ఎలా గెలుతాడండి? నాకు ఎంత ఆలోచించినా అసలు అర్థం కావట్లేదండి. అన్న గెలుతాడంటేనే దారుణంగానే. కానీ భలే ప్రచారం చేసుకుంటాడండి వీళ్ళు మాత్రం.